యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్ అరెస్టుపై ఆయన తండ్రి రవీందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సన్నీని అరెస్ట్ చేశారో ఎవరైనా ఎత్తుకెళ్లిపోయారో తెలియడం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన తండ్రి. చెన్నైలో ఒక రూమ్ లో ఉండగా తీసుకెళ్లినట్లుగా సన్నీ ఫ్రెండ్ చెర్రీ చెప్పాడు. ఐదుగురొచ్చి తీసుకెళ్లినట్లు చెప్తున్నాడు అతడు. కొద్ది రోజుల క్రితం మా ఇంటికి స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చారు అని అంటున్నారు సన్నీ యాదవ్ తండ్రి. కొన్ని పత్రాల్ని పరిశీలించి వెళ్లారని, కొన్ని వివరాలు కూడా అడిగి వెళ్లారని చెబుతున్నారు ఆయన. మా అబ్బాయి సన్నీకి ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు లేవు, సన్నీ దేశభక్తుడు, కేవలం బైక్ రైడర్ గా మాత్రమే పాకిస్తాన్ వెళ్లాడు అని అంటున్నారు సన్నీ తండ్రి రవీందర్. యూట్యూబర్ సన్నీ యాదవ్ తండ్రి రవీందర్ ఇంకా ఏమన్నారు మా సీనియర్ కరెస్పాండెంట్ రేష్ రేవన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
పాకిస్తాన్ వెళ్ళిన తొలి భారతీయ బైక్ రైడర్ సన్నీ యాదవ్ అరెస్టుపై వార్తలు వస్తుండడంతో ఆయన వారి తల్లిదండ్రులు మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సన్నీ యాదవ్ అరెస్ట్ అయ్యాడా కాదా లేదా అనే విషయం తెలుసుకోవడానికి మనతో పాటు సన్నీ యాదవ్ తండ్రి రవి ఉన్నాడు. చెప్పండి, మీ కొడుకు ఎక్కడున్నాడు, ఏం జరిగింది?
మా కొడుకు చెన్నై వెళ్ళాడండి. ఇరవై తొమ్మిది నాడు అరెస్ట్ అయినట్టుగా నాకు వచ్చింది. అంతకుముందు పది రోజుల ముందు చెన్నై వెళ్ళాడు. ఇరవై తొమ్మిది నాడు అరెస్ట్ అయినట్టుగా సోషల్ మీడియా ద్వారా చూశాను నేను. అది కరెక్టా కాదా అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. చెన్నై అక్కడ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ నుండి తెలుసుకున్నా. తెలుసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే, అన్నయ్యలు వచ్చారు ఎవరో twenty ninth night eight thirty సుమారు ఎనిమిదిన్నర ప్రాంతంలో వచ్చారు. వచ్చి ఇట్లా మఫ్టీలో వచ్చారు, మేము పోలీస్ అని చెప్పలేదు ఏం చెప్ప మఫ్టీలో వచ్చి తీసుకెళ్లారు అని చెప్పారు. వా ఒక్క నిమిషం కూడా మాట్లాడలేంట అమ్మాయితో, వెంటనే వెళ్ళిపోయారంట. ఇంతవరకు నాకు ఎలాంటి సమాచారం రాలేదు. నిన్న వరకు కూడా చూశాను, సమాచారం ఎవరు ఇస్తారా లేకపోతే పోలీస్ వాళ్ళు ఇస్తారా లేకపోతే ఎన్ఐఏ వాళ్ళు ఎవరైనా ఇస్తారని చూశాను. ఇంతవరకు నాకు ఎలాంటి సమాచారం అయితే ఇవ్వలేదు. కానీ నేను ఇప్పుడు పోలీసులను ఆశ్రయించాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఈ రోజు వరకు చూశాను, నేను ఇన్ఫర్మేషన్ రాలేదు. ఖచ్చితంగా ఈరోజు నేను పోలీస్ శాఖను కానీ లేకపోతే న్యాయస్థానాన్ని కానీ ఆశ్రయిస్తాను కోరు అనుకుంటున్నాను. Weekly once, weekly twice, weekly అట్లా మూడు సార్లు మాట్లాడతారు. కానీ ఈ మధ్యకాలంలో ఐదు రోజుల క్రితం ఫోన్ చేసిండు. ఐదు రోజులు ఫోన్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ నేను చేశాను. టూ డేస్ తర్వాత మళ్ళీ నేను చేస్తే టూ ఇరవై తొమ్మిది నాడు చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇరవై తొమ్మిది ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అతను. తర్వాత నేను మళ్ళీ చూసిన తర్వాత సోషల్ మీడియా ఈ వార్తలు వచ్చినాయి. ఈ వార్తలు వచ్చిన తర్వాత ఇది కరెక్టా కాదని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ వస్తా, పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా అని చెప్పేసి అనుకున్నా. కానీ ఇప్పటివరకు ఎవరు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నాకు కూడా చాలా భయంగా ఆందోళనగా ఉంది. ఎందుకంటే అసలు తీసుకెళ్ళింది పోలీసులా కాదా, లేకపోతే ఇంకెవరన్నా వచ్చి మేము పోలీసులు అని చెప్పి తీసుకెళ్లారా? పోలీసులే సమాచారం నాకు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఎన్ఐఏ అన్నారు, ఎన్ఐఏ వాళ్ళు నాకు సమాచారం ఇవ్వలేదు. ఇంకా ఇది వేరే పోలీసులు వాళ్ళు సమాచారం లేదు. పోతే వీళ్ళు తీసుకుపోయారా లేకపోతే ఇంకా వేరే ఎవరన్నా వాడిని లేకపోతే ఎత్తుకెళ్ళిపోయారా, అది అర్థం కావట్లేదు మాకు. ప్రపంచంలో సుమారు నలభై దేశాలు తిరిగి ఇప్పటి వరకు నలభై దేశాలు బాగానే పాకిస్తాన్ కూడా వెళ్ళొచ్చాడు తప్ప ఉగ్రవాదులతో సంబంధాలు కానీ, జ్యోతి మల్హోత్రా విషయం లింకులు ఉన్నాయని కానీ సోషల్ మీడియాలో వచ్చిన కథనాలని చాలా బాధ కలిగిస్తున్నాయి. ఏ దేశం వెళ్ళినా కానీ అక్కడ పరిస్థితులు, వాళ్ళ ప్రాంతాలు, వాళ్ళ అభిరుచులు, వాళ్ళు ఏం చేస్తారు, ఏం తింటారు, ఆ ప్రాంతం ఎలా ఉంటుంది, అక్కడ స్థితిగతులు తప్ప తప్ప ఇంకా వేరే దానికి అప్లికేషన్స్ ఏముండవు. దాన్ని మాత్రం క్షుణ్ణంగా చెప్తాడు. మనకు ఏమంటారు, అరటిపండు ఒలిచిపెట్టినట్టు చెప్తాడు తప్ప అతను ఏం చేయలేడు. ఏ దేశానికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇండియా ఫ్లాగ్ పెట్టి ఆ ఫ్లాగ్ తోటి తిరుగుతుంటాడు. హెల్మెట్ మీద కూడా ఇప్పుడు చూడండి మీరు, ఖచ్చితంగా ఇండియా ఫ్లాగ్ ఉంటుంది. పాకిస్తాన్ వెళ్ళే దాంట్లో కూడా హెల్మెట్కి వీడియో ఇండియా ఫ్లాగ్ బ్లాక్ ఉంటుంది. తొందరగా మా బాబు ఎక్కడ, మా బాబు ఆచూకీ అడ్రస్ నాకు తొందరగా తెలియాలని ప్రభుత్వ అధికారులని, ఇటు పోతే పోలీసు వాళ్ళని నేను కోరుకుంటున్నానండి.
తమ కొడుకు ఆచూకీ నాలుగు రోజుగా లేకపోవడంతో తాము నిద్రాహారాలు మాని ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, పోలీసులు కానీ తమ కొడుకు ఆచూకీ తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో కోర్టును ఆశ్రయిస్తానని చెప్పి కూడా రవి యాదవ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, నూతన్ కల్.